సంక్రాంతి సంబరాల్లో భాగంగా నరసరావుపేట చిన్ని టెలికమ్యూనికేషన్స్ మరియు చిన్ని ఇన్వర్టర్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ వారి ఆధ్వర్యంలో జరిగిన ముగ్గుల పోటీలకు విచ్చేసిన నరసరావుపేట శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఉడా చైర్మన్ మిట్టపల్లి రమేష్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మరియు 25, 26 వార్డుల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులకు మరియు నరసరావుపేట పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులకు, న్యాయ నిర్ణేతలకు, ప్రోగ్రాం కమిటీ కన్వీనర్లకు, ఈరోజు ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసినటువంటి మహిళలకు అందరికీ పేరు పేరున ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
మిత్రమండలి నూతన అధ్యక్షులు చిన్ని వెంకట శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చిన్ని టెలికమ్యూనికేషన్ మరియు చిన్ని ఇన్వర్టర్స్.
మన శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే కూడా ఇచ్చేసిన ఆహుతులందరికీ కూడా మనం చూస్తున్నాము. ఇంతకుముందు సంక్రాంతి అంటే మన ఇళ్లలో మనం అరిసెలు వండుకొని తినడం లేదా పిండి పదార్థాలు చేసుకొని తినడం, కానీ ఈ 5-6 ఏళ్ల నుంచి 7-8 ఏళ్ల నుంచి మనం గమనిస్తున్నాము. ఎప్పటికప్పుడు ఏ సంక్రాంతి అని తెలిసే సంక్రాంతి రోజు జరిగే వెనకటి పద్ధతులన్నింటినీ కూడా తీసుకొచ్చి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అయ్యా చూడండి, నిండుదనంగా ఆయన పంచా కండవ కట్టుకొని వచ్చారు మన శివనారాయణ గారు. అట్లాంటి పద్ధతులన్నీ కూడా మనం రిపీట్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. అట్లనే ఎప్పుడు మనకి రంగవల్లులు అని చెప్పి ముగ్గుల కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు ఇంతకుముందు జరిగాయి కాదు. ఈ 7-8 ఏళ్ళ నుంచి మన చిన్ని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అతి బ్రహ్మాండంగా జరగడం జరుగుతుంది. అలాగే ఒక కార్యక్రమం చేయాలంటే ఎంతో కష్టం, కృషి ఉంటే తప్ప అది సక్సెస్ కావడానికి అవకాశాలు ఉంటాయి. అట్లాంటిది 8 సంవత్సరాల నుంచి మన చిన్ని శ్రీనివాసరావు గారు చేయడం అంటే మెచ్చుకోదగ్గ విషయం అన్నమాట. అట్లనే ఇంతానే చెప్పారు మన బొత్స సత్యం గారు, ఆర్య వైశ్య సంఘం నరసరావుపేట పట్టణ ఆర్యవైశ్య సంఘానికి కాబోయే అధ్యక్షుడు చిన్ని శ్రీనివాసరావు గారు దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టే. రేపు బుధవారం రోజున అధికారికంగా ప్రకటిస్తారని మీ అందరికీ తెలియజేస్తాం. ఈ కార్యక్రమానికి ఇచ్చే నన్ను
Same to you.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సుజాత పాల్ గారిని కూడా డయాస్ మీదకి రావాల్సింది కోరుతున్నాము. ఈరోజు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి, భోగి, కనుమ పండుగ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి ముగ్గుల పోటీలకి ఇచ్చేసినటువంటి మహిళలకి ముందుగా ధన్యవాదములు. అలాగే ఈరోజు మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి మన నర్సాపేట శాసనసభ్యులు, యంగ్ డైనమిక్ లీడర్ నర్సాపేట శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి మిట్టపల్లి రమేష్ గారికి, కూడా చైర్మన్ గారు, అలాగే మాజేటి సాంబశివరావు గారు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్, అలాగే నిడుమానూరి సురేంద్ర గారు నర్సాపేట పట్టణ వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి, బచ్చు వి సత్యనారాయణ గారు, ప్రవల్క సత్యం గారు కోటప్పకొండ వాసనాధార సత్రం, ఓరా భాస్కరరావు గారు All India Rice Millers vice president, కొత్త సాంబశివరావు అంటే అందరికీ తెలియదు, విఎస్పి సాంబశివరావు. అమ్మవారి గుడికి ఈ మధ్య ఎన్నుకోబడ్డ డాక్టర్ గారి మన నర్సాపేట గోపిరెడ్డి శాసనసభ్యులు డాక్టర్ గారి ఆధ్వర్యంలో అమ్మవారి గుడికి చైర్మన్గా ఎన్నుకున్నటువంటి విఎస్పి సాంబశివరావు గారు, కొత్తూరి కిషోర్ గారు president chamber of commerce industry. అట్లాగే ఈరోజు మనకి మన నర్సాపేట టౌన్ బీసీసీఎల్ అధ్యక్షులు అచ్చి శివకోటి గారికి, అలాగే ఈరోజు మనకి న్యాయ నిర్ణేతలు వచ్చినటువంటి డాక్టర్ వసంతరాయ్ మేడం గారికి, డాక్టర్ శ్వేత గారికి, చిన్ని సుమలత గారికి, కొత్తమ సుజాత లక్ష్మి గారికి, మురారి చెట్టి పద్మ గారికి, ఎక్కల సుజాత గారికి, మనకి ఈ చక్కటి కార్యక్రమానికి ప్రోగ్రామ్ కన్వీనర్స్గా ఉండి ప్రతి సంవత్సరం ఇది 8వ సంవత్సరం చక్కగా నడిపిస్తున్నటువంటి ప్రోగ్రామ్ కన్వీనర్స్ తాతా సుబ్బారావు గారు, మిట్టపల్లి శేఖర్, అట్లాగే రెడ్డి మురళీకృష్ణ గారు, రావి కింద సుబ్బారావు, తాడువాయి శ్రీనివాసరావు గారు. మాకు ఇంతే కాకుండా మాకు నర్సరావుపేట పెద్ద చెరువు 25, 26 వార్డు యంగ్ యువ నాయకులు అలాగే కార్యకర్తలు అందరికి కూడా మా చిన్ని టెలికమ్యూనికేషన్ మరియు చిన్ని ఇన్వర్టర్స్ అండ్ వారి మా స్టాఫ్కి అందరికీ పేరు పేరున ధన్యవాదం తెలియపరుస్తున్నాను. వీరందరికీ మనం.